Hi everyone, welcome to our channel Lowkhya's Collections. ఈ రోజు చూడబోయే సారీస్ వచ్చి ఇవన్నీ కూడా మనకి pure hundred percent handloom Uppada పట్టు సారీస్ అండి. ఇందులో ఎటువంటి మిస్టేక్ ఉండదు, ఎటువంటి డ్యామేజ్ ఉండదు. ఇవన్నీ కూడా మనకి స్టాక్ క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి. ఇది కేవలం మనకి ఇది మార్కెట్లో ఐదు వేలు అలా సేల్ చేస్తున్నారు. మన దగ్గర కేవలం ఇది రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా మన స్టాక్ క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి కాబట్టి మీకు ఆ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాం. లేదంటే నేను కూడా మీకు నాలుగు వేల ఐదు వందలు ఐదు వేలు అలా సేల్ చేస్తూ ఉంటామండి ఈ సారీస్. ఒకసారి మీకు శాంపిల్కి ఒకసారి ఓపెన్ చేస్తాను, అది ఎలా ఉన్నదో చూడండి ఒకసారి. మీకు ప్రతిసారి ఓపెన్ చేస్తాను, ఇది ఒకటే కాదండి, మీకు ప్రతిసారి ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు శాంపిల్కి ఒకసారి చూపిస్తున్నాను. మన పళ్ళు వచ్చి ఇలా గ్రాండ్ గా వస్తుంది, పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా వస్తుంది. మన సారీ మొత్తం కూడా మనకి ఇలా మీనాకారి బుట్టి వస్తుందండి. ఇలా మీనాకారి బుట్టి వచ్చి సారీ మన బోర్డర్ లో పట్టు బార్డర్ వస్తుందండి. దానిపైన చిన్న జరీ కడి బార్డర్ వస్తుంది. ఇది కేవలం మన దగ్గరికి మాత్రం రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. ఇవన్నీ ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ పట్టు, ఇందులో ఎటువంటి మిక్స్ ఉండదు, ఎటువంటి డ్యామేజెస్ ఉండవు. ఇవి కేవలం మనకి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా మనకి స్టాక్ క్లియరెన్స్ సేల్ లో ఉన్నాయి. అన్ని ఒకే డిజైన్ లో వస్తాయండి. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మనకి, డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. మనకి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి ఈసారి మన వీడియోలో. మనం లాస్ట్ టైం ఫస్ట్ వీడియోలో చేసామండి స్టాక్ క్లియరెన్స్ సేల్, మంచి రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ అదే స్టాక్ క్లియరెన్స్ సేల్ లో మరి కొత్త మోడల్ తో మేము ముందుకు వచ్చామండి. ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్ పట్టు అండి. మీకు లాస్ట్ వీడియోలో చేసింది అది ట్వంటీ పర్సెంట్ మిక్స్ ఉందండి. అది ఆ వీడియో కూడా మనం చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చింది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పట్టు, ఎటువంటి మిక్స్ ఉండదు. కేవలం రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే అండి శారీస్. మీకు నచ్చిన శారీ ఏదైనా అంటే మా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి, మీరు ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చండి. మీకు ప్రతిసారి ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. మన కలర్ వచ్చి మెహందీ గ్రీన్ వస్తుందండి. మన శారీ అనేది ఎలా వస్తుందో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది sari colour mehndi green with maroon combination వస్తుందండి. బార్డర్ వచ్చి మెరూన్ వచ్చి మనకి పళ్ళు కూడా మనకి చూడండి పింక్ కలర్ పళ్ళు వస్తుంది. మనకి శారీ మొత్తం కూడా మీనాకారి వర్క్ తో వస్తుందండి. చూడండి మన శారీ కూడా ఎంత గ్రాండ్ గా మనకి శారీ కంటిన్యూ వర్క్ వస్తుందండి శారీ. ఇది కూడా కేవలం మనకి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. మన దగ్గర మన కలెక్షన్స్ కానీ మన వీడియో కానీ నచ్చినట్టయితే మా మీ ఫ్యామిలీ మెంబర్స్ కి అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇవన్నీ కూడా మనకి స్టాక్ క్లియరెన్స్ సేల్ లో ఉన్నాయి. మీకు ఇందులో ఎటువంటి మిస్టేక్లు ఉండవండి. శారీస్ లో మంచి మంచి కాంబినేషన్స్, మంచి మంచి కలర్స్ కూడా వస్తున్నాయి. మనకి ఈ శారీ వచ్చి మనకి లైట్ గ్రీన్ అండి, యాపిల్ గ్రీన్ మీద పింక్ కలనేత అంటారు కదా, మన ఉప్పాడ స్పెషల్ వచ్చి కలనేత అండి. పళ్ళు వచ్చి మనకి పింక్ కలర్ వస్తుందండి, రిచ్ పళ్ళు వస్తుంది. మనకి శారీ మొత్తం కూడా మనకి ఇలా చిన్న చిన్న బుటీస్ వస్తున్నాయండి. మనకి శారీ కూడా మీనాకారి వర్క్ వస్తుంది చూడండి. ఇది మనకి బుటాలో మొత్తం మన మీనాకారి వర్క్ వచ్చింది, మనకు పట్టు బార్డర్ వస్తుంది శారీ మొత్తం కూడా. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా మంచి కాంబినేషన్. మనకి ఉప్పాడలో మనకి రెగ్యులర్ గా వెళ్ళే కాంబినేషన్ అండి ఇది కూడా. ఈ శారీ కూడా కేవలం మనకి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే.
ఇది కూడా మనకి డార్క్ గ్రీన్ అండి, ఎవర్ గ్రీన్ కాంబినేషన్. ఇది చాలా మంది ఇష్టపడుతున్నారండి ఎక్కువ. మన ఉప్పాడలో ఎక్కువ సేల్ అయ్యేది కూడా ఇది ఒక కలర్ అండి. అందులో మన పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వచ్చి మనకి శారీ మొత్తం కూడా మనకి డార్క్ గ్రీన్ వస్తుంది. మొత్తం కూడా మీనా మీనాకారి వర్క్ వస్తుంది శారీ మొత్తం. మనకి చూడండి ఎంత మంచి కాంబినేషన్ వచ్చిందో. మీకు ఇందులో కూడా మనకి కేవలం రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. మన బయట మార్కెట్లో ఇది నాలుగు వేల ఐదు వందలు ఐదు వేలు అలా సేల్ చేస్తారు. స్టాక్ క్లియరెన్స్ సేల్లో మాత్రం మనకి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చి గ్రే కాంబినేషన్ చూద్దాం. చూడండి, గ్రే విత్ పింక్ కాంబినేషన్. ఇంకొంచెం పళ్ళు వచ్చి మనకి రిచ్ పళ్ళు వస్తుంది. మనకి శారీ కూడా శారీ మొత్తం చూడండి చాలా మంచి కాంబినేషన్ వచ్చిందండి. గ్రే కాంబినేషన్ అండి, చాలా మంచి కాంబినేషన్. మనకి ఇది కూడా మీనాకరీ వర్క్ వచ్చి పట్టు బార్డర్ వస్తుందండి, పింక్ కలర్. ఇది కూడా కేవలం మనకి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయండి. మీకు ఇవే నచ్చకపోతే వేరే కలర్స్ ఉన్నాయి, వేరే మోడల్స్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, అవన్నీ కూడా మీ వాట్సాప్కి పంపిస్తామండి. ఇది చూడండి, ఇది అయితే ఇంకా మనకి ఎవరు కట్టుకున్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా చాలా మంచి కాంబినేషన్ అండి. ఇది పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుందండి. మన శారీ చూడండి, ఇది చూసారు శారీ కూడా మనకి మొత్తం మీనాకారి వర్క్ తో మొత్తం బుటీస్ వస్తుందండి శారీ మొత్తం. ఇది కూడా కేవలం రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా మనకి స్టాక్ క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి కాబట్టి మనం ఈ కాస్ట్కి వెళ్తున్నాం. లేదంటే మనకి ఈ శారీ వచ్చి నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల రూపాయలు సేల్ చేస్తామండి ఈ శారీ. ఇది కూడా మనకి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చి ఇది కూడా మంచిగా నెమలకంఠం కలర్ అంటారు కదండి, ఇది నెమలకంఠం కలర్ అంటే చాలా మంచి కాంబినేషన్ అండి. ఇది కూడా మన పళ్ళు వచ్చి చాలా రిచ్గా వస్తుందండి పళ్ళు కూడా. మనకి శారీ మొత్తం కూడా చూడండి, మొత్తం కూడా మన మీనాకారి వర్క్ వస్తుంది చూడండి. ఇది చిన్న చిన్న పుట్టాలు వచ్చి అందులో మీనాకారి వర్క్ వస్తుంది. బార్డర్ కూడా మనకి పట్టు బార్డర్ వస్తుంది పింక్ కలర్. ఇది కూడా మనకి కేవలం రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. ఇది కూడా చాలా మంచి క్లాత్ లో ఉందండి. మనకి ఇందులో ఎటువంటి మిస్టేక్లు ఉండవండి. మెయిన్ ఒకవేళ మిస్టేక్ ఉంటే నేనే కొరియర్ చేయనండి, మీకు అక్కడే మీకు ఆపేస్తాను. ఇందులో కూడా మనకి ఇది మెరూన్ కా మెరూన్ విత్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది చూడండి, శారీ వచ్చి మనకి గ్రీన్ కలర్ వస్తుందండి. మనకు శారీ మొత్తం వచ్చి మనకి మెరూన్ కాంబినేషన్ వస్తుందండి. పళ్ళు వచ్చి గ్రీన్ కలర్ వస్తుంది. మన ఇందులో కూడా మనకి మీనాకారి వర్క్ వస్తుందండి. ఇందులో కూడా మనకి ఎటువంటి మిస్టేక్ లేదు. ఇది కేవలం మనకి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. షిప్పింగ్ మీకు ఎక్స్ట్రా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చి కాంబినేషన్ వచ్చి మనకి పర్పుల్ కాంబినేషన్. పర్పుల్ కూడా నెక్స్ట్ కాంబినేషన్ వచ్చి మనకి ఇది కూడా మనకి లైట్ గ్రీన్ వస్తుంది. ఇది కూడా మంచి కాంబినేషన్. మీకు పళ్ళు వస్తుందండి. ఇది పళ్ళు వచ్చి మనకి శారీ మొత్తం కూడా మనకి ఇలా మీనాకారీ వర్క్ వస్తుందండి. మన శారీ చూడండి ఒకసారి, మీనాకారీ వర్క్ వస్తుంది. ఇది కూడా ఎటువంటి మిస్టేక్ లేదు. కేవలం మనకి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. ఇవి మార్కెట్లో నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల రూపాయలు సేల్ చేస్తున్నారంటే మనకి స్టాక్ క్లియరెన్స్ సేల్లో మాత్రం కేవలం ఇది రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. ఇది కూడా మనకి మస్టర్డ్ కాంబినేషన్. ఇది కూడా మంచి one of the best combination అండి. ఇది కూడా చూడండి, ఇది పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా మనకి చాలా రిచ్గా వస్తుంది. మన శారీ మొత్తం కూడా ఇదిగో చూడండి, మొత్తం మీనాకారీ వర్క్ వస్తుందండి. చిన్న చిన్న బుటీస్ వచ్చి అందులో మీనా వర్క్ వస్తుంది. ఇది కూడా కేవలం రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో మనకి ఇవే కాకుండా మంచి మంచి డిజైన్స్ లో కూడా మనం వేవర్స్ ప్రైస్ లోనే ఇస్తామండి. ఇవన్నీ కూడా మనకు హోల్సేల్ అండి. ఇదంతా కూడా మనకి ఇందాక డార్క్ గ్రీన్ చూసాం కదా, ఆ గ్రీన్ లో మనకి కొద్దిగా లైట్ షేడ్ వస్తుందండి శారీ కూడా. ఇది కూడా మంచి కాంబినేషన్ అండి. ఇది కూడా చూడండి పళ్ళు అండి. మీకు చూడండి, మీ పళ్ళు ఇది ఇది ఎలా ఓపెన్ చేస్తాను మొత్తం కూడా మొత్తం ఎలా కాంబినేషన్ లో వస్తుందండి. ఇది చూసారా, మొత్తం మనకి ఎలా బుటీస్ వస్తాయండి. మన శారీ కేవలం ఇది కూడా మనకి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. ఇది కూడా ఇందులో కూడా ఎటువంటి మిస్టేక్ ఉండవు. మంచి కాంబినేషన్ అండి. శారీ కూడా light green with pink combination అండి. మనకి పట్టు పట్టు శారీస్ అంటే మనకి పింక్, రెడ్, గ్రీన్ ఇవి మనకే మంచి కాంబినేషన్ అండి. ఇవి బాగా సెట్ అవుతాయి మన హ్యాండ్లూమ్ లో ఎక్కువ యూజ్ చేసి ఆ కలర్స్ వస్తాయి పళ్ళు. ఇది చూడండి, ఇది అయితే చాలా డిఫరెంట్ గా ఉందండి. బ్లాక్ వచ్చిందండి. ఇది బ్లాక్ విత్ మెరూన్ కాంబినేషన్ అండి. ఇది చూసారా, మనకి పళ్ళు అండి. పళ్ళు వచ్చి బ్లాక్ కలర్ వస్తుంది. చాలా మంచి కాంబినేషన్ అండి. ఇది కూడా ఒక పీస్ ఉన్నట్టుంది. మనకి శారీ మొత్తం కూడా ఇది చూడండి, మీనాకారీ వర్క్ వచ్చి మనకి చిన్న చిన్న బుటాలు వస్తాయండి. మొత్తం మీనాకారీ వర్క్ వచ్చి మొత్తం కూడా శారీ మొత్తం కూడా మనకి కంటిన్యూ వర్క్ వస్తుందండి. ఇది కూడా కేవలం మనకి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. ఇందులో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇవి ఏ శారీ కావాలన్నా మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది ఒక శారీ అండి. ఇది ఇది కూడా మనకి డార్క్ గ్రీన్ పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చి మనకి డార్క్ గ్రీన్ వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. ఇది శారీ మొత్తం కూడా మనకి చూసారా, మొత్తం చిన్న చిన్న బుటాయిస్ వచ్చి మన బార్డర్ వచ్చి గ్రీన్ బార్డర్ వస్తుందండి. తర్వాత మనకి జరీ కడి అని వస్తుంది. చిన్న చిన్న బుటీస్ వచ్చి మీనాకారి వర్క్ వస్తుంది అందులో. ఇది కూడా కేవలం మనకి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. మీరు కూడా గమనించగలరండి. ఇందులో మనకి బయట మార్కెట్ లో నాలుగు వేల ఐదు వందలు ఐదు వేల రూపాయల సారీ మన స్టాక్ క్లియరెన్స్ ఎటువంటి మిస్టేక్ లేకుండా కేవలం రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే ఇస్తున్నామండి. ఇందులో ఎటువంటి మిస్టేక్ అనేది ఉండదండి. ఇదొకటి పింక్ కలర్.
ఇది పళ్ళు అండి. మనకి సారీ మొత్తం కూడా మనకి ఇలా డిజైన్ పింక్ వస్తుందండి. మొత్తం గ్రీన్ బార్డర్ వచ్చి మొత్తం కూడా మీనాకారి బుటీస్ వచ్చి మొత్తం సారీ మొత్తం కూడా మనకి పింక్ కలర్ అనేది వస్తుంది. ఇది కూడా కేవలం మనకి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. ఇందులో ఎటువంటి మిస్టేక్స్ ఉండవు, ఏమీ ఉండవు. కేవలం రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చి మనకి మెరూన్ కాంబినేషన్ లో మనకి బ్లూ వచ్చిందండి. బ్లూ కలర్ పళ్ళు వచ్చింది. రాయల్ బ్లూ, డార్క్ బ్లూ వస్తుంది. చూడండి, మనకి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. మనకి శారీ మొత్తం కూడా మనకి మెరూన్ కాంబినేషన్, మీనాకారి బుటీస్ వచ్చి మన శారీ అటు ఇటు కూడా మనకి బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. ఇది కూడా కేవలం మనకి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. ఇందులో ఎటువంటి మిస్టేక్స్ ఉండవు, ఏమి ఉండవండి. కేవలం మనకి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చి మనకి డార్క్ గ్రీన్ కాంబినేషన్, పింక్ ఇందాక ఆల్రెడీ చూసాం. మనకి ఇంకో పీస్ కూడా ఉంది. ఎవరైనా బుక్ చేసుకున్న వాళ్ళు కూడా ఎక్స్ట్రా మనకి బుక్ చేసుకోవచ్చు. ఇందులో కూడా మనకి డబుల్ పీసులు, మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయండి ఇందులో. ఆ సారీ మీకు అవైలబుల్ గా ఉంటే కన్ఫర్మ్ గా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఇది కూడా గ్రీన్ విత్ గ్రే కాంబినేషన్ ఇందాక ఆల్రెడీ చూసాం. ఇది కూడా మల్టిపుల్ పీస్. ఇందాక మరి మొత్తం సారీస్ అన్ని మనకు ఓపెన్ చేసి చూపించారు. ఇంకా కలర్స్ ఉన్నాయండి. మీకు ఇందులో ఎటువంటి వేరే కలర్స్ కావాలన్నా మనకు వాట్సాప్ కాంటాక్ట్ అవుతే అవన్నీ మీకు వాట్సాప్ లో ఫోటో షేర్ చేయడం జరుగుతుందండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe our channel, please like and share. Thank you.